News Andhra. మంత్రులు, ఎమ్మెల్యేలు నెలకు నాలుగు రోజులు పల్లె నిద్ర లు చేయాలి. ఏపీ కేబినెట్ భేటీలో అనంతరం మంత్రులతో ఏపీ సీఎం చంద్రబాబు సుదీర్ఘంగా మాట్లాడారు. మంత్రులు, ఎమ్మెల్యేలు గ్రామాల్లో పల్లె నిద్ర చేయాలని దిశానిర్దేశం చేశారు. నెలలో నాలుగు రోజుల పాటు ప్రజా ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఆదేశించారు. ప్రభుత్వం చేసిన మంచిని ప్రజలకు చెప్పాలన్నారు. రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాల్లో నాలుగో వంతు కూడా పొరుగు రాష్ట్రాల్లో అమలు కావటం లేదని చెప్పారు. ప్రభుత్వ పథకాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని సీఎం సూచించారు. మరోవైపు రుషికొండ ప్యాలెస్పై మంత్రులతో సీఎం చర్చించారు. భవనాలను ఏం చేయాలనే దానిపై చర్చించారు. మొదట మంత్రులంతా ఆ ప్యాలెస్ను సందర్శించారు. ఆ తర్వాత ఏం చేద్దామన్న అంశంపై అభిప్రాయాలు చెప్పాలని మంత్రులకు చంద్రబాబు సూచించారు.